క్యాన్సర్ ఈ పదాన్ని తలుచుకుంటే మనలో చాలా మందికి మృత్యువు కళ్ల ముందు మెదులుతుంది. క్యాన్సర్ అనే పేరు వినగానే గుండెలో దడ మొదలవుతుంది, పెదవులు తడబడతాయి, స్వరంలోనూ కొట్టొచ్చినట్టు తేడా కనపడుతుంది. క్యాన్సర్ అంటే ప్రాణాంతకం అన్న నమ్మకమే ఇందుకు కారణం. అయితే క్యాన్సర్ అది ఏదైనా ఉన్నట్లుండి ఊడిపడదు. క్యాన్సర్ మనలో పాగా వేసే క్రమంలో ఎన్నో అనుమానిత లక్షణాలు కనిపిస్తాయి. వాటిని సకాలంలో పసిగట్టి తగిన ముందస్తు పరీక్షలు చేయించుకుంటే చాలు, క్యాన్సర్లకు తొలిదశలోనే సమాధి కట్టేయొచ్చు. ప్రాణాంతక క్యాన్సర్లను ఆదిలోనే పసిగట్టే ముందస్తు పరీక్షల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
క్యాన్సర్ ఆలస్యం చేస్తే ఇప్పటికీ ప్రాణాంతక జబ్బే. ఒకసారి క్యాన్సర్ బారిన పడితే సర్జరీనో లేదంటే కీమోథెరపీనో, అదీ కాదంటే రేడియేషన్ చికిత్సనో తీసుకోవాల్సి ఉంటుంది. క్యాన్సర్ ఎంత ప్రమాదకరమో క్యాన్సర్లకు వాడే చికిత్సలు కూడా అంతే ప్రమాదకరంగా ఉంటాయనే అభిప్రాయం కూడా లేకపోలేదు. పైగా క్యాన్సర్లు అంత తొందరగా లొంగే రకం కాదు కాబట్టి చికిత్సలు కూడా దీర్ఘకాలం పాటు తీసుకోవాల్సి వస్తుంది. ఈ రకమైన సుదీర్ఘ చికిత్సల వల్ల మనిషి నీరసించిపోవడమే కాకుండా ఆర్థికపరమైన భారం కూడా మనిషిని కుంగతీస్తుంది. అందుకే క్యాన్సర్లు వచ్చాక చికిత్స తీసుకోవటం కన్నా వాటిని తొలి దశలో గుర్తించి జాగ్రత్త పడడం ఎంతో ఉత్తమం. ముఖ్యంగా గొంతు క్యాన్సర్, గర్భసంచి ముఖద్వార క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్లు మన దగ్గర ఎక్కువ కాబట్టి ఈ క్యాన్సర్లను తొలి దశలో పసిగట్టి జాగ్రత్త పడితే ఆ మహమ్మారి నుండి సులభంగా బయటపడొచ్చు.
క్యాన్సర్ అనేది ఎందుకు ప్రాణాంతకంగా సంభవిస్తుందంటే, చిన్నపాటి పొడిపాటి దగ్గున్నా కానీ, లేదంటే కడుపులో చిన్నగా మంటున్నా కానీ మనం వెంటనే వెళ్ళి డాక్టర్ చూపించుకోవడం అనేది జనరల్గా ఎవరు చెయ్యరు. కాబట్టి ఏంటంటే కనుక ఆ లోపల ఉన్న కణితి గడ్డ అనేది కొద్దిగా బాగా పెరిగి ముదిరినా కానీ, లేదంటే ఆ చుట్టుపక్కల ఉన్న గ్రంథులకి పాకి, లేదంటే చుట్టుపక్కల అవయవాలకి పాకి ఆ లక్షణాలు అనేవి బాగా తీవ్రంగా వస్తే కానీ మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవటం అనేది డిలే అవుతూ ఉంది, ఆలస్యం అవుతూ ఉంది. దీనివల్ల క్యాన్సర్లు అనేవి మనం ప్రాణాంతకం కింద ఒక 20 నుండి 30% క్యాన్సర్లు అనేవి మనం ప్రాణాంతకంగా సంభవిస్తున్నాయి. అదే చర్మం పైన కానీ ఇక్కడ ఒంటి పైన కానీ పైన మనకు గడ్డలు కనిపిస్తున్నట్లయితే కనుక వెంటనే వెళ్ళి చూపించుకుంటాం దాదాపు ఈ రోజుల్లో. ఒకవేళ లోపల శరీరం లోపల గడ్డలు ఉన్నట్లయితే కనుక మనకి కనిపించవు, అవి చిన్నగా ఉన్నప్పుడు లక్షణాలు కూడా ఉండవు కాబట్టి మనకి అది బాగా పెరిగేంత వరకు మనకి ఎటువంటి లక్షణాలు ఉండవు కాబట్టి అలాంటప్పుడు మనం లేట్ స్టేజ్లో మనం ఆ జబ్బును కనుక్కోవడం వల్ల ప్రాణాంతకంగా సంభవిస్తుంది. కొన్ని రకాల క్యాన్సర్ని మనం ముందుగానే గుర్తించవచ్చు. వీటినే మనం ఆ స్క్రీనింగ్ పరీక్షలు అంటాం. ఎప్పుడైనా రోగికి ఎటువంటి లక్షణాలు లేనప్పుడు మనం ఒక పరీక్ష చేసి ఆ జబ్బుని కనుక గుర్తించినట్లయితే కనుక ఆ పరీక్షను మనం స్క్రీనింగ్ పరీక్ష అంటాము. ఇక్కడ స్క్రీనింగ్ పరీక్షల గురించి ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి రెండు ఉన్నాయండి. ఆడవాళ్ళల్లో అతి ముఖ్యంగా మనకి రొమ్ము క్యాన్సర్ అంటే బ్రెస్ట్ క్యాన్సర్ని గుర్తించడానికి చాలా తొలి దశలో, మరియు గర్భాశయ ముఖద్వారపు క్యాన్సర్ అంటే సర్వైకల్ క్యాన్సర్ని గుర్తించడానికి చాలా తొలి దశలో కానీ క్యాన్సర్ ముందు దశలో కానీ మనకి రెండు అత్యంత విలువైన పరీక్షలు అనేవి ఉన్నాయండి. ఈ చేయించుకున్నట్లయితే కనుక ఆడవాళ్ళలో క్యాన్సర్ని మనం ముందుగానే గుర్తించవచ్చు. అలాగే మగవాళ్ళలో కూడా మనం నోటి క్యాన్సర్ని కానీ లేదంటే ప్రాస్టేట్ క్యాన్సర్ని కానీ ముందుగానే గుర్తించడానికి మనకి స్క్రీనింగ్ పరీక్షలు అనేవి ఉన్నాయి. ఈ చేసుకున్నట్లయితే కనుక మనం ముందుగానే గుర్తించవచ్చు.
క్యాన్సర్లను తొలి దశలో గుర్తించడానికి గాను డాక్టర్లు కొన్ని లక్షణాలను పసిగట్టి జాగ్రత్త పడవచ్చని చెబుతుంటారు. ఎంతకు తగ్గని దగ్గు, స్వరం మారిపోవడం, తగ్గకుండా వేధించే నోట్లో అల్సర్, రొమ్ములో వృషణాల్లో ఏవైనా గడ్డలు కనిపించడం, మింగడంలో తేడాలు, జీర్ణ సంబంధమైన సమస్యలు, మలమూత్రాల్లో తేడాలు కనిపించడం, దగ్గితే రక్తం పడటం, ఎంతకు తగ్గని తలనొప్పి, కారణం లేకుండా బరువు తగ్గిపోవడం, ఆకలి మందగించడం, ఎముకల్లో తీవ్రమైన నొప్పి అనిపించడం, అదే పనిగా వాంతులవడం, బాగా నీరసంగా అనిపించడం, తగ్గకుండా జ్వరం వస్తూ ఉండటం, ఎక్కువగా ఇన్ఫెక్షన్లు రావడం లాంటి లక్షణాలన్నీ కూడా క్యాన్సర్లలో ప్రాథమిక లక్షణాలుగా కనిపించే అవకాశం ఉంది. ఈ లక్షణాలు ఏవైనా కనిపిస్తే డాక్టర్ని సంప్రదించి తగిన పరీక్షలు చేయించుకుని అవి క్యాన్సర్లో కాదో నిర్ధారణ చేసుకోవటం శ్రేయస్కరం.
ఆడవాళ్ళలో బ్రెస్ట్ క్యాన్సర్ని మనం ముందుగానే గుర్తించడానికి 40 సంవత్సరాలు పైబడిన మహిళల్లో మనం ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి Mammography అంటామండి, సోనో Mammography. మనకి ఈ పరీక్ష చేసిన ద్వారా రొమ్ములో అతి చిన్నపాటి మనం గడ్డలను కూడా 1 సెంటీమీటర్ 1 సెంటీమీటర్ కానీ చిన్నపాటి గడ్డలను కూడా మనం ముందుగానే అది ప్రమాదకరమైన క్యాన్సరా లేదా అనేది మనం గుర్తించగలిగే అవకాశం ఉంటుంది. ఆ సోనో Mammography పరీక్ష చేసిన తర్వాత మనకి బైరాడ్ స్కోర్ అని ఇస్తారండి. దాన్ని బట్టి అది ఏమైనా ముప్పు ఉందా లేదా అనేది కూడా తెలుస్తూ ఉంటుంది. దాదాపు 40 సంవత్సరాల నుంచి 65-70 సంవత్సరాల వరకు కూడా మనం మహిళల్లో ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మనం సోనో Mammography అనేది పరీక్ష చేసుకోవచ్చు. అదే సర్వైకల్ క్యాన్సర్కి వచ్చినట్లయితే కనుక 30 సంవత్సరాలు పైబడిన మహిళల్లో మనం ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి మనకి Pap Smear అంటామండి. అది చిన్నపాటి పరీక్ష, తేలికపాటి పరీక్ష. దాంతోపాటు HPV testing, ఎందుకంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనేది మనకి సర్వైకల్ క్యాన్సర్ యొక్క ముఖ్య కారణం కాబట్టి ఆ Pap Smear మరియు HPV testing మనం చేసుకున్నట్లయితే కనుక ఈ సర్వైకల్ క్యాన్సర్ని చాలా ముందు దశలో కానీ లేదంటే క్యాన్సర్ ముందు దశ కానీ తొలి దశలో కానీ మనం గుర్తించగలిగే అవకాశం ఉంటుంది. అదే మగవాళ్ళకి వచ్చేటప్పటికి మనకేంటంటే కనుక 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళలో మనకేంటంటే ఈ ప్రాస్టేట్ గ్రంథి పెరిగి కొంతమందిలో క్యాన్సర్ కింద మారే అవకాశం ఉంది కాబట్టి సీరం PSA అంటామండి, ప్రాస్టేట్ స్పెసిఫిక్ యాంటిజెన్. ఇది యొక్క తేలికపాటి రక్త పరీక్ష. మనం ఈ పరీక్ష చేసుకుని మనకి ఆ PSA ఏమైనా ఎక్కువగా ఉందా, ప్రాస్టేట్ గ్రంథిలో ఏమైనా మార్పులు ఉన్నాయా అనేది కూడా మనం తెలుసుకోగలిగే అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఓరల్ క్యావిటీ ఎగ్జామినేషన్. ఎందుకంటే మన దేశంలో పొగాకు యొక్క వినియోగం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఆ పొగాకు యొక్క వినియోగం అనేది ఏ రూపంలో అయినా కానీ నవలే అలవాటు అంటే తంబాకు, జరదా ఈ కావచ్చు, లేదంటే మనకి స్మోక్డ్ టొబాకో అంటే కనుక సిగరెట్ కానీ బీడీ కానీ ఇవి కూడా. సో పొగాకు యొక్క వినియోగం ఏ రూపంలో ఉన్నా కానీ నోటి క్యాన్సర్ యొక్క ప్రమాదం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అలవాటు ఉన్న వాళ్ళలో మనం ఓరల్ క్యావిటీ ఎగ్జామినేషన్ ద్వారా ఏమైనా చిన్నపాటి గడ్డలు ఉన్నా కానీ మనం ముందుగానే గుర్తించవచ్చు. లేదంటే ప్రీ క్యాన్సరస్ లీజన్స్ అంటే లుకోప్లేకియా, ఎరిథ్రోప్లేకియా, లైకన్ ప్లానస్ ఇవన్నీ ఉంటాయి. ఇవి కూడా మనం ఆ దశలో గుర్తించినట్లయితే కనుక దాని యొక్క వైద్యం చేసుకుని ఆ పేషెంట్కి మనం ఆ సెసేషన్, టొబాకో సెసేషన్ కూడా మనం ఎంకరేజ్ చేయగలిగే అవకాశం ఉంటుంది.
మ్యామోగ్రామ్ ద్వారా రొమ్ము క్యాన్సర్లను, పాప్స్మియర్ పరీక్ష ద్వారా గర్భసంచి ముఖద్వార క్యాన్సర్లను, సిటీ స్కాన్ ద్వారా ఊపిరితిత్తుల క్యాన్సర్లను, ఎండోస్కోపీ, కొలనోస్కోపీల ద్వారా పొట్టలో వచ్చే క్యాన్సర్లను, PNA పరీక్ష ద్వారా ప్రోస్టేట్ క్యాన్సర్ను, చర్మంపై కనిపించే రకరకాల మచ్చల తీరుతెన్నులను పరిశీలించడం ద్వారా చర్మ క్యాన్సర్లను, అల్సర్లను పరిశీలించడం ద్వారా నోటిలో, గొంతులో వచ్చే క్యాన్సర్లను తొలి దశలోనే గుర్తించవచ్చు. క్యాన్సర్లను తొలి దశలో గుర్తిస్తే చికిత్స చేయడం, వాటిని నయం చేయడం సులభతరమవుతుంది.
తప్పనిసరిగా కొన్ని రకాల క్యాన్సర్ని మనం ముందుగానే లక్షణాలు లేనప్పుడు గుర్తించవచ్చు. అవి ఏంటంటే వాటిని స్క్రీనింగ్ పరీక్షలు అంటాం. ఆ స్క్రీనింగ్ పరీక్షలు 40 సంవత్సరాలు పైబడిన ప్రతి మహిళల్లో కంపల్సరీగా సోనో మ్యామోగ్రఫీ అనేది మనం చేసుకోవాలి. 30 సంవత్సరాలు పైబడిన మహిళల్లో తప్పనిసరిగా మనం ఈ ప్యాప్స్మియర్ HPV testing చేసుకోవాలి. ఎందుకంటే మహిళల్లో రొమ్ము క్యాన్సరు, సర్వైకల్ క్యాన్సరే అతి ఎక్కువగా కనిపిస్తున్న క్యాన్సరు. వీటిని మనం ముందుగా గుర్తించినట్లయితే కనుక మనం పూర్తిగా నయం చేసుకోవచ్చు. అలాగే పురుషుల్లో కూడా మనం ఈ ప్రాస్టేట్ క్యాన్సర్ కానీ లేదంటే మిగతా వాళ్ళకి కానీ మనం ముందుగా ఎగ్జామిన్ చేసుకున్నట్లయితే ముందుగా గుర్తించుకోవచ్చు. తప్పనిసరిగా మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందండి. క్యాన్సర్ అనే దానికి భయపడక్కర్లేదు. మిగతా జబ్బుల్లాగే ఎలాగైతే గుండెపోటు, రక్తపోటు లేదంటే మనకి మధుమేహం వ్యాధులు ఉన్నాయి, ఇది కూడా మనం మారుతున్న ఆహారపు శైలిని, జీవన శైలిని బట్టి కూడా ఈ పెరుగుతూనే ఉన్నాయి. వీటిని మనం ముందుగా గుర్తిస్తే పూర్తిగా నయం చేసుకోవచ్చు, వైద్యం చేసుకొని కంగారు పడాల్సిన అవసరం లేదు.
మన శరీరంలో ఏదైనా అనారోగ్యం తలెత్తినప్పుడు ఆ జబ్బు తాలూకు సంకేతాల్ని మన శరీరం కొన్ని లక్షణాల రూపంలో మనకు తెలియచేస్తుంది. వాటిని సకాలంలో గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకుంటే దీర్ఘకాలిక జబ్బుల బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకున్నట్లే. ప్రమాదకరమైన క్యాన్సర్ల లక్షణాలను మనం సులువుగా గుర్తించేందుకు ఆంగ్ల పదం కాషన్ బాగా ఉపయోగపడుతోంది. ఇందులోనే ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క లక్షణాన్ని సూచిస్తుంది. మలమూత్రాదుల్లో అకస్మాత్తుగా ఏవైనా మార్పులు కనిపిస్తున్నా, తరచూ జ్వరం వచ్చిపోతున్నా, దగ్గు విడవకుండా పీడిస్తున్నా, క్రమంగా బరువు తగ్గిపోతున్నా, చర్మంపై పుండ్లు ఎంతకీ మానకున్నా, పొట్టలో బాధలు మొండిగా వేధిస్తున్నప్పుడు ఆలస్యం చేయకుండా Cancer Screening పరీక్షలు చేయించుకోవటం మేలు.